ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నా ఎదుట చేసిన ప్రార్థనను నేను అంగీకరించి ఉన్నాను. రాజులు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవయో వచనము. ఈ వచనంలో గొప్ప వాగ్దానం దాగి ఉంది. ఇది కేవలము ఒక చారిత్రాత్మక సంఘటన మాత్రమే కాదు, కానీ నేటి మన జీవితాలకు కూడా ఒక శాశ్వతమైన వాగ్దానంగా నిలిచి ఉన్నది. హిజ్కియా రాజు తన రాజ్యం అంతా శత్రువుల చేతుల్లోకి వెళ్ళిపోతుందేమో అని ఆందోళనలో ఉన్నప్పుడు అతడు చేసిన గొప్ప పని ప్రార్థన చేయడము. తను తన బుద్ధిని, శక్తిని, సైన్యాన్ని ఆధారం చేసుకోలేదు. కానీ సర్వశక్తివంతుడైన దేవుని సన్నిధికి వచ్చి తన బాధను, తన భయాన్ని, తన అవసరతని చెప్పుకున్నాడు. మనకు చాలాసార్లు ఇలా అనిపిస్తుంది, నేను చేసే ప్రార్థన అసలు ఆయన వింటున్నాడా అని. కానీ ఈ వాక్యం మనకు చెప్తుంది, దేవుడు ఒక రాజు చేసిన ప్రార్థనను మాత్రమే కాదు, ఒక సాధారణ మనిషి చేసిన ఆర్తనాదాన్ని కూడా వింటాడు. హిజ్కియా ఎదుట ఉన్న శత్రువు చాలా బలవంతుడు, చాలా దేశాలను జయించినవాడు. కానీ దేవుడు హిజ్కియాకు తన శత్రువు మీద విజయాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. మన జీవితాల్లో కూడా భయంకరమైన శత్రువులు ఉండవచ్చు. అవి మనుషులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, సమస్యలు కావచ్చు. దేవుని సమాధానం ఇదే: నీ ప్రార్థన నేను విన్నాను, విజయం నీదే. దేవుని సమాధానము కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, కానీ ఆయన ఆలస్యము నిరాకరణ కాదని మనం గుర్తించాలి. ఈరోజు దేవుడు నీకు చేస్తున్న వాగ్దానం ఏమిటంటే, నీ సమస్య ఎంత పెద్దదైనా, నీ శత్రువు ఎంత బలవంతుడైనా, నేను వాటన్నిటికంటే గొప్పవాణ్ణి గనుక నెమ్మది కలిగి ఉండు. ఈరోజు నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, నీ చుట్టూ ఎంతమంది శత్రువులు ఉన్నారో దేవునికి తెలుసు. కాబట్టి ప్రతిరోజు ప్రార్థనలో నిలబడి నీ హృదయాన్ని ఆయన ముందుంచు. ఆయన ఇచ్చే సమాధానం కొరకు విశ్వాసంతో ఎదురుచూడు. దేవుడు మీ శత్రువులపై మీకు విజయం దయచేయునుగాక. ఆమేన్.